We want justice. ప్రస్తుతం భారతదేశం మొత్తం నడుస్తున్న నినాదం ఇది. ఒకప్పుడు నిర్భయ, తరువాత దిశ, ఇప్పుడు మౌమిత. మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి ఇంకెన్నో. భవిష్యత్తులో ఇంకెంతమంది ఆడపిల్లలు బలి అవుతారో మనమెవ్వరం కూడా ఊహించలేము. మరి దీనికి కారణం ఏమిటి అంటే, నా జీవితం నా ఇష్టం, నన్ను అడిగేవారు ఎవరు అనేటువంటి ఒక నిర్లక్ష్యం. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనిషి సృష్టించిన ఈ చట్టాన్ని నుంచి నువ్వు తప్పించుకోగలవేమో, కానీ ఆ సృష్టికర్త నిర్ణయించిన చట్టాన్ని నుంచి నువ్వు ఏమాత్రం కూడా తప్పించుకోలేవు. ఈ విషయం మన ధార్మిక శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించునో అతనికి పురుషార్థ సిద్ధి గాని, సుఖము గాని, ఉత్తమ గతికి మోక్షము గాని పొందనేరడు అని భగవద్గీత శాస్త్రం తెలియజేస్తే, వారిలో ప్రతి ఒక్కడు తన క్రియల చొప్పున తీర్పు పొందును అని బైబిల్ శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే రవ్వంత సత్కార్యం చేసినా అతను దానిని చూసుకుంటాడు, అలాగే ఎవడైనా రవ్వంత దుష్కార్యం చేసినా అతను దానిని చూసుకుంటాడు అని ఖురాన్ శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి మనం చేసే ప్రతి పనికి కూడా మనం ప్రతిఫలం అనేది అనుభవించి తీరుతాము. కాబట్టి మార్పు మన నుంచే ప్రారంభిద్దాం. నవయువ సమాజ నిర్మాణానికై నాంది ఇప్పుడే పలుకుదాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, చేసే ప్రతి పని ముందు కూడా ఒక్కసారి ఆలోచించండి.